Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా మేల్కొన్నామంటే అది మన గొప్పతనమో, మన అదృష్టమో, లేకపోతే మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కృప మనకు తోడుగా ఉండబట్టే కదా. ఆయన కునకకుండా నిద్రపోకుండా తండ్రి మనకి కాపుదల ఇవ్వబట్టే కదా. మరి అంత జాగ్రత్తగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్ గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మా గొప్పతనమో, మేం తీసుకున్న జాగ్రత్తలో కానే కాదు ప్రభా. కేవలం మీ కాపుదల, మీ కృప మా చుట్టూ ఉండబట్టే నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదా తండ్రి. అయినా సరే జాలిగల దేవా, మా మీద కనికరపడి ప్రభా గాఢ నిద్ర దయచేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే అది మా అదృష్టం కానే కాదు ప్రభా. మాకన్నా ఆరోగ్యవంతులు, మాకన్నా ఐశ్వర్యవంతులు, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు నా తండ్రి, మీ ఎడల భయభక్తులు కలిగిన వారు కూడా ఎంతో మంది ఈ నూతన దినంలో ఉండకుండా మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు తండ్రి. అయినా సరే ప్రభా, మా మీద జాలిపడి, మా మీద కనికరపడి నా తండ్రి సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీ దృష్టిలో మేము ఉండడానికి ప్రభా మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. అలాగే ప్రభా, ఎవరైతే నా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి హృదయాలు మీ వైపు త్రిప్పండి. ప్రతి ఒక్కరు నా ప్రభా వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని నా తండ్రి మనస్ఫూర్తిగా నా తండ్రి కన్నీటితో మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాలని ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభా. నూతన హృదయాలు మాకు ఇవ్వండి నా తండ్రి. నూతన జీవితాలు ప్రభా మీరే మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వాక్య ప్రకారం ఎలా నడుచుకోవాలో మీరే మాకు నేర్పించండి. వాక్యానుసారం మేమే నడవాలి కానీ లోకానుసారం నడవనివ్వద్దు నా ప్రభా. లోకంలో పడిపోవద్దు. లోకంలో జారిపోతుంటే ఒక గద్దింపు నా తండ్రి మాకిచ్చి మరలా సరైన దారిలో నడిపించమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా. మరి ప్రభా, ఎవరైతే నా తండ్రి మరి ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన అవసరతలు పంపించారో అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి. మీ పాదాల దగ్గర పెడుతున్నాను నా తండ్రి. నాకైతే అర్హత లేదు నా తండ్రి, మీ దృష్టి నా మీద ఉండడానికి నేనే పాటిదాన్ని ప్రభా.
అయినా సరే నా తండ్రి మీరు నా మీద కనికరపడి మీరిచ్చిన నాకిచ్చిన ఈ బాధ్యత ప్రకారం నా తండ్రి మీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభా. మరి రామమూర్తి బ్రదర్కి నా తండ్రి కాళ్ళ నొప్పులు ఉన్నాయని బాధపడుతున్నారు. మరి మీరే ముట్టి స్వస్థపరచున్నా ప్రభా. మీ వాక్యానుసారం నడుచుకునే హృదయాన్ని ప్రభా బిడ్డకు మొదట దయచేసి నా తండ్రి వారికి ఉన్న అనారోగ్య సమస్యలు, కాళ్ళ నొప్పులు నా తండ్రి అప్పులన్నీ తీర్చివేయమని అడుగుచున్నాం. తెలుసు తెలియకు నా తండ్రి వారి సొంత తెలివితేటల మీద ఆధారపడే ఒకవేళ అప్పులు చేస్తారేమో దయచేసి క్షమించండి ప్రభా. పశ్చాత్తాపడి మనసు వారికి ఇవ్వండి నా తండ్రి. అప్పులు తీరే మార్గాన్ని ప్రభా మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే పద్మావతి సిస్టర్ కొడుకు కోడలు నా తండ్రి సమాధానంగా ఉండాలని ప్రభా మరి ఆ తల్లి కోరుకుంటుంది. కళ్ళ ముందే నా తండ్రి కొడుకు కోడలు గొడవ పడి సమాధానం లేకుండా ఉంటే నా తండ్రి ఆ తల్లి సంతోషంగా ఉండలేదు కదయ్యా. ఒకవేళ నా తండ్రి ఏదైనా విషయంలో ప్రభా ఆ బిడ్డ ఆ తల్లి నా తండ్రి ఒకవేళ వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకొని ఉంటే నా ప్రభా దయచేసి క్షమించి నా తండ్రి సంతోషంగా ఉండే హృదయాన్ని బిడ్డకి ఇవ్వండి. కొడుకు కోడల మధ్య శాంతి సమాధానం మీరు నింపండి. భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి. భర్తకు లోబడే మనసు ప్రతి భార్యకి ఇచ్చిన ప్రభా మరి వాళ్ళిద్దరూ శాంతి సమాధానంగా సంతోషంగా కలిసిమెలిసి ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి సువార్త మణి సిస్టర్ గురించి ప్రార్థిస్తున్నాం నా తండ్రి. సతీష్ బ్రదర్ ఉద్యోగం కొరకు ప్రార్థించమన్నప్పుడు నా తండ్రి మరి ఆ బ్రదర్ ప్రభా తన సొంత తెలివితేటలతో కాదు ప్రభా, మీ మీదే ఆధారపడి నా తండ్రి ఇక్కడ వరకు నా తండ్రి చదివించాడు, ఇక నుంచి నన్ను ముందుకు తీసుకెళ్ళలేడా, ఖచ్చితంగా తీసుకెళ్తాడని ఆ బిడ్డతో మీరు మాట్లాడండి నా ప్రభా. అలాగే నా తండ్రి దుర్గా భవానీ సిస్టర్ ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణ స్వస్థత బిడ్డకు దయచేయండి నా తండ్రి. వాక్య ప్రకారం మొదట ఎలా నడుచుకోవాలో వాళ్ళకు నేర్పించి నా ప్రభా. ఒకవేళ దారి తప్పేమో అని ప్రభా వారు గ్రహించి పశ్చాత్తాపపడి కన్నీటితో నా తండ్రి మరి ఏదైనా తప్పు చేస్తుంటే మీ పాదాల దగ్గరకు వచ్చి ఒప్పుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు దయచేసి నా తండ్రి సంపూర్ణ స్వస్థత వారికి దయచేయండి ప్రభా. అలాగే కళ్యాణి సిస్టర్ గురించి ప్రభా ప్రార్థిస్తున్నాం నా తండ్రి. ఆత్మీయ జీవితంలో నా తండ్రి ఆ బిడ్డకు అనుగ్రహించండి. మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో బిడ్డను నింపండి నా ప్రభా. మరి లోకాన్ని అసహించుకొని నా తండ్రి లోకానుసారం నడవకుండా మీ మీద మీ వైపు చూస్తున్న ప్రభా నడుచుకునేలా ఆమె హృదయాన్ని మార్చండి నా తండ్రి. అలాగే ప్రభా మనీషా సిస్టర్ కి గర్భఫలాన్ని దయచేయండి. అలాగే నా తండ్రి రాము రాజు బ్రదర్స్ కి నా ప్రభా మరి మారు మనసు దయచేయండి. వారి కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభా. మొదట మీ వాక్యానుసారం నడుచుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ఆ కుటుంబంలో. తర్వాత నా తండ్రి వారికి ఏ ఏ అవసరతలు ఉన్నాయో మీరు తప్పకుండా మీరు తీరుస్తారు తండ్రి. మొదట వారు మీకు దగ్గరయ్యే హృదయాన్ని వారికి దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా ప్రియాంక సిస్టర్ అమ్మా నాన్న కోసం ప్రార్థిస్తున్నాం, వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి నా ప్రభా. అలాగే జోష్నా సిస్టర్ గురించి ప్రభా ప్రార్థిస్తున్నాం నా తండ్రి. ఆర్థిక సమస్యలని బాధపడుతున్నారు, మరి ఎందువల్ల ఆర్థిక సమస్యలు వచ్చాయో నాకైతే తెలీదు, మీకు తెలుసు ప్రభా. ఒకవేళ ఆమె సొంత సొంత ఆలోచనతో ముందుకెళ్ళుంటే దయచేసి క్షమించండి ప్రభా. మీ చిత్తం అడగకుండా, మీ చిత్తం మీద తెలుసుకోకుండా మరి తొందరపడి నా ప్రభా ఆమె సొంత ఆలోచనతో ముందుకెళ్ళుంటే దయచేసి క్షమించండి ప్రభా. మరి అప్పులు తీరే మార్గాన్ని మీరే చూపించండి నా తండ్రి. అలాగే తులసి కుమారి సిస్టర్ గురించి ప్రార్థిస్తున్నాం నా తండ్రి. ఆమె కొడుకు నా ప్రభా సోహిత్ రక్షణ పొంది నా ప్రభా మంచి ఉద్యోగం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవన కాలంలో ఉండగా నా తండ్రి మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు జరుగుతుందో వారు తెలుసుకునే తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోకపరమైన జ్ఞానం వద్దు నా తండ్రి. మీ జ్ఞానంతో ప్రభా బిడ్డలను నింపండి నా తండ్రి. మరి మొదట రక్షణ పొందాలి నా తండ్రి. రక్షణ దయచేసి ఆ తర్వాత నా తండ్రి ఆ బిడ్డకి సరిపడా ఉద్యోగాన్ని మీరే చూపించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే నా ప్రభా సునంద వేణి సిస్టర్ గురించి ప్రార్థిస్తున్నాం. ఆమె కొడుకు రాజకుమార్ నా తండ్రి మరి జాబ్ కోసం మరి ప్రభా ఆ బ్రదర్ తన సొంత తెలివితేటల మీద ఆధారపడకుండా నా తండ్రి మీ వైపు తిరగాలి ప్రభా. మీ మీదే ఆధారపడాలి. మీ మీద నమ్మకం విశ్వాసంతో ప్రభా ఉండి నా తండ్రి ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగాన్ని చూపిస్తాడు. ఇంతవరకు చదివించిన నా తండ్రి ఇక నుండి నన్ను ముందుకు తీసుకెళ్ళలేడా? ఖచ్చితంగా తీసుకెళ్తాడు. నాకు ఏ ఉద్యోగం సరైనదో నా తండ్రి నాకు నిర్ణయించి పెడతాడు అనే ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలో మీరు ప్రభా కలిగించండి నా తండ్రి. అలాగే సాత్విక సిస్టర్ గురించి ప్రార్థిస్తున్నాం నా తండ్రి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి ప్రార్థన చేయమన్నప్పుడు నా ప్రభా మరి ఏ విషయంలో నా తండ్రి ఒకవేళ మీ మీద ఆధారపడకుండా మీ చిత్తం మీద అడిగి తెలుసుకోకుండా నా తండ్రి వారి సొంత తెలివితేటల మీద వారి సొంత ఆలోచనతో ముందుకెళ్ళుంటే ప్రభా ఇప్పుడు నా తండ్రి మరి ఆర్థిక సమస్యలు ఒకవేళ ఏర్పడుంటే ఒక్కసారి వారిని దర్శించి ప్రభా క్షమించండి నా తండ్రి. వారు చేసిన తప్పు తెలుసుకుని నా తండ్రి పశ్చాత్తాపపడి ప్రభా కన్నీటితో నా తండ్రి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ప్రభా మీరే దయచేయండి నా తండ్రి. తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరే దారి నా ప్రభా మీరే చూపించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే రాణి సిస్టర్ ప్రభా మరి ఆమె కొడుకు ప్రభా 10th class చదువుతున్నప్పుడు నా తండ్రి ఎలా చదవాలో నా ప్రభా మీరే బిడ్డకు తోడుగా ఉండి ప్రభా నేర్పించండి. ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో మీరే నా తండ్రి ఆ బిడ్డకు ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రభా. మా మాట అయితే వినరు నా తండ్రి, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు నా ప్రభా. మరి బిడ్డలకి ప్రభా మొదట మీ మీద ఆధారపడాలనే ఆలోచన బిడ్డలకి ఇవ్వండి. మనుషుల మీద నేను ఆధారపడను, నా సొంత తెలివితేటల మీద నేను ఆధారపడను, నా తండ్రి మీద నేను ఆధారపడతాను. నా తండ్రి నాకు నేర్పిస్తాడు, నా తండ్రి నన్ను చదివిస్తాడు అనే హృదయాన్ని, విశ్వాసమైన హృదయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ప్రభా మరి 10th class ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాయబోతున్నారో ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారికి కావలసిన జ్ఞానాన్ని, తెలివిని ప్రభా మీరే ఇవ్వమని అడుగుచున్నాం. వారికి ఉన్న భయాన్ని, టెన్షన్ని తీసివేసి ప్రభా ప్రశాంతంగా హ్యాపీగా చదువుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా వారి ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రభా మారు మనసు దయచేయండి. రాణి సిస్టర్ కుటుంబాన్ని ప్రభా మీరు దర్శించి నా తండ్రి కుటుంబాన్ని కట్టండి ప్రభా. మీ వాక్యానుసారం నడుచుకునే హృదయాలని బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి రమ్య సింధు సిస్టర్ ప్రభా మరి బీటెక్ 4th year ప్రభా మరి చదువుతున్నప్పుడు నా తండ్రి క్యాంపస్ ఇంటర్వ్యూలో నా తండ్రి సెలెక్ట్ అయిన ప్రభా మంచి జాబ్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి ఆ బిడ్డ ఆమె సొంత తెలివి మీద ఆధారపడనివ్వద్దు నా తండ్రి. మరి అంతవరకు మీరు చదివించారు, 3 సంవత్సరాలు మీరు ప్రభా మొదటి తరగతి నుంచి బీటెక్ 3rd year వరకు నా ప్రభా మరి 4th year వరకు తెచ్చారంటే అది మీ కృపే గాని ఆమె సొంత తెలివితేటలు కానే కాదు అని గ్రహించే హృదయాన్ని బిడ్డకు దయచేయండి నా తండ్రి. ఇక్కడ వరకు తెచ్చిన నా తండ్రి ఇక నుండి నన్ను ముందుకు తీసుకెళ్ళడా? ఖచ్చితంగా తీసుకెళ్తాడు. నేనేదో భక్తి గలదాన్నో, నేనేదో తెలివిగలదాన్నో అని కాదు, అయినా సరే జాలి గల తండ్రి నా మీద జాలిపడి నా మీద కనికరపడి ఖచ్చితంగా నన్ను ముందుకు తీసుకెళ్తాడు. ఉద్యోగం నాకు ఇస్తాడు, సరిపడా ఉద్యోగాన్ని, సరైన ఉద్యోగాన్ని ఖచ్చితంగా నా తండ్రి నాకు చూపిస్తాడు అని ప్రభా మనస్ఫూర్తిగా నమ్మి మీ మీద విశ్వాసం ఉంచి నా తండ్రి ఆశగా నా ప్రభా మీరు చూపించే ఉద్యోగం కోసం సంతోషంగా ఎదురు చూసే హృదయాన్ని ప్రభా బిడ్డకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా వసంత సిస్టర్ ఫ్యామిలీ కోసం ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబాన్ని కట్టండి ప్రభా. మరి ఏవే సమస్యలు ఉన్నాయో నాకైతే తెలియదు తండ్రి. శాంతి సమాధానం నింపండి. వాక్య ప్రకారం ఎలా నడుచుకోవాలో బిడ్డలకు మీరే నేర్పించండి ప్రభా. మేం చెప్తే మా మాట వినరు నా తండ్రి, వాళ్ళకి అర్థం కాదు ప్రభా. కానీ మీరు మాట్లాడితే ఖచ్చితంగా వారు మీ మాటకు లోబడతారు ప్రభా. కఠినమైన హృదయాలు కరిగించి ప్రభా సున్నితమైన సాత్వికమైన మనసుని హృదయాలను ప్రభా మాకు దయచేయండి తండ్రి. అలాగే భాను సిస్టర్కున్న కోపాన్ని తీసివేయండి నా ప్రభా. మరి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేయండి నా తండ్రి. అలాగే ఆమె అమ్మా నాన్న కూడా నా తండ్రి మారు మనసు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మరి బిడ్డకున్న కోపాన్ని తీసివేయండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అన్నారు ప్రభా. మీరు ప్రభా ఎంత సహించారు, ఎంత ఓర్చుకున్నారు, ఎంత సాత్వికంగా ఉన్నారు. మరి మీ బిడ్డలుగా మేము నా తండ్రి అంతే సాత్వికంగా, అంతే సున్నితంగా, అంతే సహనం ఓర్పు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు, మీతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ఆశ ప్రభా, మీరెలాగైతే ఓర్చుకున్నారు, మీరు ఎలాగైతే సహించారు, అలాంటి సహనం కలిగి ఉండాలని మాకు ఆశగా ఉంది. కానీ మా వల్ల కావట్లేదు ప్రభా. కానీ మీ చిత్తం అయితే ఖచ్చితంగా మీరు మాత్రమే మాకు ఆ ఓర్పు సహనం ఇస్తారు నా తండ్రి, అలవాటు చేస్తారు ప్రభా. అలాగే నా తండ్రి చంద్రకళ సిస్టర్ నా తండ్రి గర్భఫలం కోసం ఎదురు చూస్తుంది ప్రభా.
మరి ఎన్ని సంవత్సరాలైందో నాకైతే తెలియదు నా తండ్రి, ఎన్ని అవమానాలు పొందుతుందో నాకైతే తెలియదు ప్రభా. సమస్తము ఎరిగి ఉన్న దేవా, ఒకవేళ ఇంకా మీలో బలపడాలని ఆమె గర్భాన్ని మీరు ఇంకా తెరవలేదేమో నా తండ్రి, ఇంకా మీకు దగ్గర అవ్వాలని ఆమె గర్భాన్ని తెరవలేదేమో, ఆ గ్రహింపు బిడ్డకి ఇవ్వండి. ఇంకా నేను తండ్రికి దగ్గర అవ్వలేదేమో, ఇంకా నేను మనుషుల వైపు చూసి వాళ్ళ మాటలు విని బాధపడుతున్నాను, నా తండ్రి వైపు నేను చూడట్లా. మనుషుల వైపు చూస్తే నాకు బాధ దుఃఖమే ఉండింది, కానీ నా తండ్రి వైపు చూస్తే ఖచ్చితంగా నాకు సంతోషం, ఒక ఆశ, ఒక హోప్ అనేది నాకు ఉండింది. ఖచ్చితంగా నా తండ్రి నాకు ఇస్తాడు, ఖచ్చితంగా నన్ను అవమాన పాలు అవ్వనివ్వడు నా తండ్రి, నిందల పాలు అవ్వనివ్వడు నా తండ్రి అని ప్రభా మీ వైపు తిరిగే హృదయాన్ని మరి చంద్రకళ సిస్టర్ కి మీరు అనుగ్రహించండి. ఎవరైతే ప్రభా మరి త్రాగుడుకు బానిసయ్యారో వారందరినీ ఒక్కసారి మీరు దర్శించండి. ఆ త్రాగుడు మీద ప్రభా అసహ్యత పుట్టించండి నా తండ్రి. ఆ కుటుంబాలు నా తండ్రి మరి ఎంత బాధలో ఉన్నాయో నా ప్రభా, మరి వాక్య ప్రకారం నా తండ్రి కుటుంబంలో ప్రతి ఒక్కరూ నా తండ్రి వాక్యానుసారం నడుచుకునే హృదయాన్ని మీ ఎడల భయము భక్తి కలిగి ప్రవర్తించేలా వారి హృదయాలు మార్చండి. వారి ఆ త్రాగుడు నుండి వారిని విడిపించండి ప్రభా. అలాగే చెడు అలవాట్లకు ఇంకా ఎవరెవరైతే బానిసలైపోయారో ఆ చెడు అలవాట్ల మీద అసహ్యత కలిగించండి ప్రభా. వారు చేసిన తప్పు వారు తెలుసుకొని గ్రహించుకొని నా తండ్రి పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చి ఒప్పుకునే హృదయాన్ని, తగ్గింపు హృదయాన్ని బిడ్డలకు దయచేయండి నా తండ్రి. అలాగే మా దేశ నాయకులు ప్రభా ప్రార్థిస్తున్నాము నా తండ్రి, వారి సొంత తెలివితేటలతో కాకుండా నా తండ్రి మీరే వారికి ప్రభా మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి మా దేశాన్ని ఎలా పరిపాలించాలో వారికి ప్రభా ఆలోచన ఇవ్వండి, తెలివి జ్ఞానం మీరు ఇవ్వండి. వారికి వారి కుటుంబాలకి మంచి ఆరోగ్యాన్ని ప్రభా మీరే ఇవ్వండి నా తండ్రి. మీకు వ్యతిరేకంగా ఆలోచించే మనసు హృదయం వాళ్ళకి రానివ్వద్దు ప్రభా. అలాగే నా తండ్రి మరి చిన్న బిడ్డలు ప్రభా మరి వాతావరణం మారుతున్నప్పుడు నా తండ్రి మరి వాతావరణం తట్టుకునే శక్తిని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. చలిని తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు చాలా మంది. ఒక్కసారి వారి వైపు ప్రభా మీ హృదయం నా తండ్రి, మీ చూపు నా తండ్రి వారి మీద ఉంచి నా ప్రభా వారికి కావాల్సిన బలాన్ని శక్తిని మీరు ఇవ్వండి. దగ్గు జలుబులు జ్వరాలు నా తండ్రి బిడ్డలకు ప్రభా లేకుండా చేయండి ప్రభా. వారి చుట్టూ మా చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కంచె మీ కాపుదల వేయమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా.
అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తలు మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యను ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు ప్రభా. ఈ రోజంతట్లో నా తండ్రి మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా బలము మా శక్తి చేత కాదు ప్రభా, కేవలం మీ కృపతోనే అది ప్రభా మరి జరిగేలా, సక్సెస్ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు నా తండ్రి మీరు ఎవరెవరినైతే పట్టుకున్నారో, ఎవరెవరినైతే ప్రభా ఒక మంచి హోదాలో నిలబెట్టారు, ప్రతి ఒక్కరు నా తండ్రి మరి వారు చేసే పని మీద నా తండ్రి పనిని బట్టి కానీ, వారికి టాలెంట్ని బట్టి కానీ, వారికి ఉన్న పొజిషన్ బట్టి, వారికి వచ్చే శాలరీని బట్టి ప్రభా గర్వించకుండా, అహంకారంగా ఉండకుండా నా తండ్రి ఎంత సంపాదించి ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా సరే ఇదంతా నాది కాదు, కేవలం నా తండ్రి నా మీద జాలిపడి నాకు ఇచ్చింది, నా సొంత తెలివితేటలు కానే కాదు, నా దేవుని కృప, నా తండ్రి నా మీద జాలిపడి నా మీద దయ కలిగి దయ చూపించి నాకిచ్చిందే గాని నాది కానే కాదు అని ప్రతి ఒక్కరికి ప్రభా అలాంటి హృదయాలు, తగ్గింపు హృదయాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా ప్రభా. ఎంత సంపాదించినా సరే ఇదంతా నా సొంత తెలివితో నేను సంపాదించలేదు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేనేదో గొప్పదాన్నో, నేనేదో నీతిమంతుడనో కాదు, అయినా సరే జాలిగల తండ్రి నాకన్నా గొప్ప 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 వాళ్ళు ఉన్నారు, నాకన్నా తెలివిగల వాళ్ళు ఉన్నారు, అయినా సరే వారందరినీ పక్కన పెట్టి నాకు ఈ పరిస్థితి, ఈ పొజిషన్ నా తండ్రి నాకు ఇచ్చాడు, నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు ప్రతి క్షణం ప్రభా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని, మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని కన్నీటితో నా ప్రభా సంతోషంగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభా అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.